Welcome to Agmarks. రైతులు ఎరువుల కోసం ఎదుర్కొనే ఇబ్బందులకు శాశ్వత పరిష్కారం చూపే దిశగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలక ముందడుగు వేసింది. రాష్ట్ర వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో రూపొందించిన ఫెర్టిలైజర్ మొబైల్ యాప్ ద్వారా రైతులు ఇకపై యూరియా ఎరువులను సులభంగా బుక్ చేసుకునే అవకాశం కల్పించారు. ఈ యాప్ పనితీరు, ఉపయోగాలపై రైతులకు అవగాహన కల్పించేందుకు రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా విస్తృత కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో వేములవాడ రూరల్ మండలం హన్మాజీపేట గ్రామంలో రైతు వేదికలో నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ శాఖ అధికారి అఫ్జల్ బేగం ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా రైతులకు ఫెర్టిలైజర్ యాప్ ఎలా పనిచేస్తుంది, యూరియా ఎరువులు ఎలా బుక్ చేసుకోవాలి, ఎక్కడ అందుబాటులో ఉంటాయనే విషయాలను సులభంగా వివరించారు. అనంతరం మీడియాతో మాట్లాడిన ఆమె ఈ యాప్ ద్వారా రైతులకు ఎరువుల కొరత సమస్య పూర్తిగా తొలగిపోయిందని స్పష్టం చేశారు. తెలంగాణ ప్రభుత్వం రూపొందించిన ఈ ఫర్టిలైజర్ యాప్ ద్వారా పట్టా రైతులు, కౌలు రైతులు, పోడు వ్యవసాయ రైతులు అందరూ ఎరువులు పొందవచ్చని అధికారులు తెలిపారు. యాప్ లో లాగిన్ అయిన వెంటనే రైతులకు యూరియా ఎరువుల లభ్యత, ఏ డీలర్ వద్ద ఎంత స్టాక్ ఉందో, ఎక్కడ ఎరువులు అందుబాటులో ఉన్నాయనే పూర్తి సమాచారం కనిపిస్తుందన్నారు. యాప్ ద్వారా బుక్ చేసిన యూరియా ఎరువులను 24 గంటలలోపు తప్పనిసరిగా పొందాల్సి ఉంటుందని తెలిపారు. రైతులు ఎక్కడ ఉన్నా తమ పట్టాదారు పాస్ పుస్తక వివరాలు, ఫోన్ నంబర్ ఉపయోగించి ఫర్టిలైజర్ యాప్లో లాగిన్ కావచ్చని, అప్పుడు వారికి కేటాయించిన ఎరువుల వివరాలన్నీ స్పష్టంగా తెలుస్తాయని చెప్పారు. రైతులకు యాప్ వినియోగంలో సహాయం అందించేందుకు ప్రతి ఎరువుల దుకాణంలో ఒక సహాయకుడిని నియమించడం జరిగిందని, డీలర్లందరికీ ఇప్పటికే శిక్షణ కూడా ఇచ్చామని జిల్లా వ్యవసాయాధికారి అఫ్జల్ బేగం తెలిపారు. వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో రూపొందించిన ఈ ఫెర్టిలైజర్ యాప్ ఉపయోగాలను రైతులకు మరింత స్పష్టంగా అర్థమయ్యేలా స్మార్ట్ ఫోన్ ద్వారా డిజిటల్ స్క్రీన్ మీద ప్రత్యక్షంగా డెమో చూపించి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ మధు, మండల వ్యవసాయ శాఖ అధికారులు వినీత, సాయి కిరణ్ తో పాటు పెద్ద సంఖ్యలో రైతులు పాల్గొన్నారు. యాప్ వినియోగంలో ఏమైనా సందేహాలుంటే సమీప వ్యవసాయ శాఖ అధికారులను లేదా టోల్ ఫ్రీ నంబర్ను సంప్రదించాలని అధికారులు సూచించారు. రైతులకు సేవలు మరింత విస్తృతంగా అందించాలనే లక్ష్యంతో గ్రామ గ్రామాన వాలంటీర్లను నియమించి రైతు వేదికలు, గ్రామ పంచాయతీల వద్ద అవగాహన సదస్సులు నిర్వహిస్తూ యాప్ పనితీరును వివరించనున్నట్లు రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు తెలిపారు. జిల్లా వ్యాప్తంగా యూరియా ఎరువుల కొనుగోలుకు ఈ యాప్ అందుబాటులోకి వచ్చిందని, ఇకపై యూరియా కొనుగోలు చేయాలంటే తప్పనిసరిగా ఫెర్టిలైజర్ యాప్ ద్వారా ముందుగా బుకింగ్ చేయాల్సిందే అని వేములవాడ రూరల్ మండల వ్యవసాయ శాఖ అధికారిని వినీతారెడ్డి స్పష్టం చేశారు. ఈ యాప్లో రాజన్న సిరిసిల్ల జిల్లాలోని అన్ని ప్రముఖ ప్రైవేట్ డీలర్లు, ఫ్యాక్స్ సహకార సంఘాల వద్ద ఉన్న యూరియా సంచుల వివరాలు పూర్తిగా అందుబాటులో ఉంటాయని తెలిపారు. రైతులు తమకు నచ్చిన డీలర్ నుంచి తమ మండలంలోనే కాకుండా జిల్లాలోని ఏ మండలం నుంచైనా యూరియా కొనుగోలు చేసుకునే వెసులుబాటు ఉందన్నారు. ప్రతి డీలర్ షాప్ లేదా ఫ్యాక్స్ సహకార సంఘంలో యాప్కు సంబంధించి సహాయ కేంద్రాన్ని ఏర్పాటు చేసి రైతులకు సహాయం అందించే వ్యక్తిని నియమించినట్లు తెలిపారు. రైతులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అధికారులు సూచించారు.
రైతులు గూగుల్ ప్లే స్టోర్లో play.google.com లేదా స్టోర్ లేదా యాప్స్ లేదా details ID com.org.agri.urea link ద్వారా ఫెర్టిలైజర్ యాప్ను డౌన్లోడ్ చేసుకోవచ్చని జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు తెలిపారు. ప్లే స్టోర్లోకి వెళ్లి ఫెర్టిలైజర్ యాప్ అని సెర్చ్ చేస్తే తెలంగాణ వ్యవసాయ శాఖ ప్రభుత్వ ఆధ్వర్యంలో రూపొందించిన యాప్ కనిపిస్తుందని, దాన్ని ఇన్స్టాల్ చేసిన తర్వాత రైతుకు సంబంధించి పట్టాదారు పాస్బుక్, ఫోన్ నంబర్ ఎంటర్ చేస్తే తన పరిధిలో యూరియా ఎక్కడ అందుబాటులో ఉందో పూర్తి సమాచారం కనిపిస్తుందని తెలిపారు. యాప్ ద్వారా ముందుగానే బుక్ చేసుకుని సులభంగా యూరియా ఎరువులను పొందవచ్చని, అలాగే రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని గ్రామాల్లోని రైతు వేదికల్లో ఇదే విధంగా రైతులకు అవగాహన కల్పిస్తూ ఫెర్టిలైజర్ యాప్ ఉపయోగాలను వివరించే కార్యక్రమాలు కొనసాగిస్తున్నాయని జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు తెలిపారు.